అందరికీ నమస్కారం. Amma Prasad. ఈ సమాజంలో బ్రాహ్మణుల పాత్ర చాలా పెద్దది. మనిషి పుట్టినప్పుడు బారసాల, గృహప్రవేశం, పెళ్లి తదితర పూజా కార్యక్రమాలు, ఇంట్లో వ్రతాలు, పూజలు, అనారోగ్యం వస్తే హోమాలు, జపాలు, చివరికి మనిషి యొక్క మరణంలో కూడా బ్రాహ్మణులు తన వంతు సేవ సమాజానికి చేస్తూనే ఉన్నాడు. బ్రాహ్మణ ఆఫీసర్లలో ఉన్న నిజాయితీ ఎక్కడా లేదు. బ్రాహ్మణ రాజకీయ నాయకుల్లో ఉన్న నిజాయితీ ఎక్కడా లేదు. బ్రాహ్మణులు చేసే చిన్న చిన్న వ్యాపారాల్లో కూడా ఎంతో నిబద్ధత కలిగి ఉంటారు. భూ కబ్జాలు, తప్పుడు వ్యాపారాలు, రౌడీయిజాలు, లిక్కర్ వ్యాపారాలు చెయ్యరు. అటువంటి బ్రాహ్మణులకి ఎమ్మెల్సీలు, రాజ్యసభ వంటి అవకాశాలు ఇచ్చి బ్రాహ్మణ జాతిని ప్రోత్సహించవలసిందిగా గౌరవ చంద్రబాబు నాయుడు గారికి, గౌరవ రేవంత్ రెడ్డి గారికి కూడా శిరస్సు వంచి నమస్కరించి ప్రార్థిస్తున్నాను. Amma Prasad. ఈ సమాజ సేవలో బ్రాహ్మణుల పాత్ర ప్రముఖం చేసి పూర్వం రాజరిక వ్యవస్థలో కూడా బ్రాహ్మణులది చాలా పెద్ద పాత్ర. అటువంటి మా బ్రాహ్మణ జాతికి ఒక గౌరవాన్ని, ఒక ఉన్నత పదవులు ఇవ్వాలని, మంచి వాళ్ళకి అవకాశం ఇవ్వాలని ఆశిస్తూ, శిరస్సు వంచి ప్రార్థిస్తూ, జై తెలుగుదేశం, లాంగ్ లివ్ చంద్రబాబు నాయుడు గారు.